మా నుంచి వెళ్ళిపోయారు మీరు చెప్తున్నారు. ఇప్పుడు నన్ను అడిగారు ఏం జరిగింది, మోపిదేవి వెంకటరమణ గారికో లేకపోతే బీదా మస్తానరావు గారికో ఇక్కడ ఉండలేక వెళ్ళిపోటానికి ఏముంది అని అడుగుతున్నాను. ఇక్కడ లేనిది అధికారం ఒకటేగా, ఏం లేదంటే ఇక్కడ అధికారం లేదంతే కదా. చెప్పొచ్చు నేను చూడని అధికారమా అని చాలామంది ఎవరన్నా మాట్లాడచ్చు. చూడని అధికారమా అంటే ఎప్పుడు అధికారం అధికారమే. కష్టాలు ఓర్చుకుంటాక అందరికీ వయసు పర్మిట్ చేయకపోవచ్చు, పరిస్థితులు పర్మిట్ చేయకపోవచ్చు. ఒక వయసులో కష్టాలు అనుభవించటానికి ఓర్పు ఉంటుంది, ఒక వయసులో అనుభవించటానికి ఓర్పు ఉండదు. దాన్ని బట్టి ఉంటాయి. చూడని అధికారమా చూసిన అధికారమా, అందరూ చూశారు, అందరూ చూడందే. ఆ కష్టాలు భరించటానికి అధికారం లేనప్పుడు మానసిక కష్టాలను భరించటానికి వయసు, ఓర్పు, నేర్పు అన్నీ ఉండాలి. ఉన్నోడు ఉంటాడు, లేనోడు లేడు. దాని గురించి ఏం పెద్ద ఇది. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న పార్టీ, జగన్ మీద నడిచే పార్టీ, జెండా మోసే కార్యకర్తలు జగన్ కలిపి నడిపే పార్టీ ఇది. రాజకీయాల్లో అవకాశవాదం ఎప్పుడూ ఉంటుంది, లేకుండా ఎట్టా ఉంటుంది? మేము అధికారంలో ఉన్నా, చంద్రబాబు అధికారంలో ఉన్నా అవకాశవాదులు అటు ఇటు దూకేవాళ్ళు దూకుతూనే ఉంటారు. రాజకీయాల్లో అవకాశవాదం పెరుగుతూ వస్తుంది కదా, శాతం పెరుగుతుంది కదా. దానికి అంటే నేనేమంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని జిమ్మిక్కులు చేసి లావాదేవీలు చేసి కుంగదీయలేరు మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయలేరు అని చెప్పి చంద్రబాబు నాయుడికి హితవు చెప్తున్నాం.
మిగిలిన రాజ్యసభ సభ్యులు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతూ ఉంది. దానిలో విజయసాయి రెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు.